అందరికీ నమస్కారం. నేను doctor Suresh Sepuri, consultant surgical gastroenterologist and laparoscopic surgeon, PACE Hospital. ఈరోజు మనం Inguinal Hernia గురించి కొన్ని తరచుగా అడిగే ప్రశ్నల గురించి, సందేహాల గురించి, ఆన్సర్స్ గురించి డిస్కస్ చేద్దాం. సో Inguinal Hernia గురించి డిస్కస్ చేసే ముందు అసలు హెర్నియా అంటే ఏంటి? జనరల్గా మన కడుపులో ఉండే భాగాలు కడుపులో ఉంటాయి, ఛాతిలో ఉండే ఆర్గన్స్ ఛాతిలో ఉంటాయి. ఎప్పుడైతే ఒక్క క్యావిటీలో ఉండే ఆర్గన్స్ ఇంకో క్యావిటీకి మైగ్రేట్ అవుతాయో దాన్ని హెర్నియా అంటారు. సో యూజువల్గా వీకెస్ట్ పాయింట్ ఎక్కడ ఉంటుందో అదే అనమాట ఫస్ట్ I mean route ఈ మైగ్రేట్ అవ్వడానికి. సో మన కడుపుకి సంబంధించి వీకెస్ట్ పాయింట్స్ కొన్ని ఉంటాయి. అంటే ఎంబ్రియాలజికల్ ఆస్పెక్ట్ గురించి డిస్కస్ చేస్తే కూడా మనకు అర్థమవుతుంది. ఆ వీకెస్ట్ పాయింట్ నుంచి ఎప్పుడైతే ఈ కంటెంట్స్ మైగ్రేట్ అవుతాయో దాన్ని హెర్నియా అంటారు. ఎప్పుడైతే ఈ వీకెస్ట్ పాయింట్ గర్జల్లో, అంటే ఇంగ్వైనల్ రీజన్, ఇంగ్లీష్లో ఇంగ్వైనల్ రీజన్ అంటారు, ఈ గర్జల్లో ఉంటుందో దాన్ని మనం Inguinal Hernia అంటాం. So most of the times patients మనకి ఇంగ్వైనల్ హెర్నియాతో ప్రజెంట్ అయినప్పుడు వాళ్ళు గర్జల్లో వాపుతో వస్తారనమాట. ఈ వాపు యూజువల్గా ఏంటంటే సైజులో పెరుగుతుంది, తగ్గుతుంది యాక్టివిటీ బట్టి. సో ఎప్పుడైతే మన కడుపులో ప్రెషర్ పెరుగుతుంది, లైక్ సమ్ యాక్టివిటీస్ చేసేటప్పుడు ఎక్కువ దగ్గినప్పుడు, మోషన్కి వెళ్ళేటప్పుడు ప్రెషర్ పెట్టినప్పుడు, అలాంటి టైంలో ప్రామినెంట్గా ఈ గర్జల్లో వాపు కనిపిస్తుంది. ఈ వాపు స్వెల్లింగ్ అంటే స్వెల్లింగ్ కనిపిస్తుంది అనమాట. ఈ swelling most common presenting symptom. So ఎప్పుడైతే ఈ స్వెల్లింగ్ వల్ల మనకు కొన్ని కాంప్లికేషన్స్ వస్తాయో దానివల్ల different set of clinical symptoms ఉంటాయన్నమాట. ఎప్పుడైతే ఈ కంటెంట్స్, ఏ కంటెంట్స్ వస్తే ఏదో బయటికి వస్తాయి, దాంట్లో పేగులు అంటే ఇంటెస్టైన్ ఉందనుకోండి, ఇంటెస్టైన్ అబ్స్ట్రక్ట్ అవుతుంది. అబ్స్ట్రక్ట్ అవ్వడం వల్ల ఏంటి అంటే తీవ్రమైన కడుపు ఉబ్బసం రావడము, వామిటింగ్స్ రావడము, ఇలాంటివి కూడా స్టార్ట్ అవుతాయి అనమాట. ఎప్పుడైతే ఈ ప్రాబ్లం అలాగే కంటిన్యూ అయ్యి బ్లడ్ సప్లై కూడా కట్ ఆఫ్ అవుతుందో ఈ పేగులకు సంబంధించి కానీ, ఒమెంటం అంటే ఒక కొవ్వు పొర, మన కడుపులో ఉండే కొవ్వు పొర, ఈ కొవ్వు పొరకి కానీ ఈ పేగుకు సంబంధించిన రక్తస్రావ బ్లడ్ సప్లై ఎప్పుడైతే కట్ ఆఫ్ అవుతుందో అప్పుడు ఇవి గ్యాంగ్రీన్స్ అంటే ఆ టిష్యూ డెడ్ అవుతాయి అనమాట. వాటిని ఇవన్నీ కాంప్లికేటెడ్ Inguinal hernias అంటారు. ఎప్పుడైతే చనిపోతుందో ఈ టిష్యూ దాన్ని గ్యాంగ్రీనస్ అంటారు అనమాట. ఇవన్నీ కూడా అలాంటి సిచ్యువేషన్లో పేషెంట్ తీవ్రమైన నొప్పితో కానీ, ఆ పైన స్కిన్ ఆ గర్జల్లో కవరింగ్ ఉంటుంది, స్కిన్ అది రెడ్ అవ్వడం కానీ, అల్సర్స్ అవ్వడం కానీ, అలాంటివి కూడా రేర్ సర్కమ్స్టెన్సెస్ చూస్తూ ఉంటాం అనమాట. ఇవన్నీ కూడా కాంప్లికేట్ అయితే వచ్చే లక్షణాలు. సో ఇంతకుముందు చెప్పినట్టు ఎప్పుడైతే మనకి గర్జల్లో వాపు ఉంటుందో, ఈ వాపు సైజులో పెరిగి తగ్గి అలాంటిది ఉంటుందో, యూజువల్గా ఏంటంటే నించొని ఏదైనా పని చేసినప్పుడు ప్రామినెంట్గా అవుతుంది, అంటే పెద్దగా అవుతుంది. అదే మనం కొంచెం రిలాక్స్ అయ్యి లేకపోతే పడుకున్నప్పుడు సైజులో తగ్గిపోతుంది అనమాట. ఇది classical symptom of inguinal hernia. ఎప్పుడైతే ఇలాంటి లక్షణాలు మీకు ఉన్నాయనిపిస్తుందో మీకు Inguinal Hernia ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
So most important risk factor inguinal హెర్నియాకి ఏంటంటే ఏజ్. అంటే యాజ్ we progress, అంటే మన వయసు పెరుగుతున్న కొద్దీ మనకి ఇంగ్వైనల్ వచ్చే రిస్క్ కూడా ఎక్కువ ఉంటుంది. అలాగే ఏజ్తో పాటు ఈ మరికొన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయండి. అందులో మెయిన్ ఒబెసిటీ, అంటే ఎక్కువ లావు ఉండడము, లేదా క్రానిక్ స్మోకర్స్, ఎక్కువ స్మోక్ చేసే వాళ్ళలో, లేదా హెవీ లిఫ్టింగ్ జాబ్ చేసే వాళ్ళలో, అంటే బరువులు బాగా ఎత్తే వాళ్ళలో, లేదా మోషన్కి వెళ్ళేటప్పుడు ఎక్కువ ముక్కే వాళ్ళలో, అంటే కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళలో, లేదా యూరిన్ వెళ్ళేటప్పుడు కూడా ఎక్కువ ప్రెషర్ పెట్టాల్సి వస్తుంది, అంటే ప్రోస్టేట్ సంబంధించిన సిమ్టమ్స్ ఎవరికి ఉంటాయో వాళ్ళకి Inguinal Hernia వచ్చే లక్షణాలు ఉండే ఛాన్సెస్ ఎక్కువ. వీటితో పాటు మనం అబ్జర్వ్ కూడా చేయొచ్చు, ఈ Inguinal Hernia అనేది ఫ్యామిలీస్లో కూడా రన్ అవుతూ ఉంటుంది అనమాట. అది కాకుండా ఈ ప్రెగ్నెన్సీ టైంలో అలాంటి టైమ్స్లో కూడా మనకి Inguinal Hernia వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో కొన్ని కొన్ని స్పెషల్ సర్కమ్స్టెన్స్లో ఎప్పుడైతే ఈ Inguinal Hernia రిలేటెడ్ సిమ్టమ్స్ మనకి ఈ సివియర్ పెయిన్ లేదా టెండర్నెస్, అంటే ముట్టుకుంటే నొప్పి రావడం, లేదా పైన స్కిన్ చేంజెస్, లేదా వాంతులు, కంటిన్యూస్గా వామిటింగ్స్ రావడం, కడుపు ఉబ్బరం, ఇవన్నీ ఉంటాయో అప్పుడు మనం కాంప్లికేషన్ సస్పెక్ట్ చేస్తాం అనమాట. ఇంతకుముందు మాట్లాడుకున్నప్పుడు ఎప్పుడైతే మనకి బ్లడ్ సప్లై కట్ ఆఫ్ అవుతుందో లేదా ఆ ల్యూమెన్ అక్లూడ్ అవుతుందో దాన్ని అబ్స్ట్రక్షన్ అంటారు. ఈ అబ్స్ట్రక్షన్ ఉన్నప్పుడు అది కాంప్లికేషన్ ఆఫ్ Inguinal Hernia. ఇలాంటి సిచ్యువేషన్స్లో మనకి అదే ప్రాణాంతకం కూడా అవ్వచ్చు అనమాట. సో అట్ టైమ్స్ వెనెవర్, అంటే ఈ Inguinal Hernia ఎప్పుడైతే కాంప్లికేట్ అవుతుందో అప్పుడు this can pose serious threat. So ఇంతకుముందు చెప్పినట్టే ఈ Inguinal Hernia రావడానికి మెయిన్ ఫ్యాక్టర్ వచ్చేసి వీక్నెస్ అనమాట. ఎప్పుడైతే ఈ పొటెన్షియల్లీ వీక్ సైట్స్ ఉంటాయో గర్జల్లాగో, అక్కడ మనకి హోల్ ఏర్పడుతుందో అక్కడ నుంచే Inguinal Hernia ఏర్పడుతుంది. సో ఈ హోల్ అనేది ఒక మెకానికల్ డిఫెక్ట్. ఆ మెకానికల్ డిఫెక్ట్ మనకు రిపేర్ చేస్తే తప్ప తగ్గదు. కొన్ని కొన్నిసార్లు నేను ఇంతకుముందే చెప్పినట్టు ఈ Inguinal Hernia స్వెల్లింగ్ తక్కువ ప్రామినెంట్, అంటే వెళ్ళి వెనక్కి కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. సో అంటే ఈ కంటెంట్స్ అంటే లోపల నుంచి బయటికి టు అండ్ ఫ్రో మోషన్స్ ఉంటాయని చెప్పా కదా. ఎప్పుడైతే ఇంకో కంటెంట్స్ లోపలికి వెళ్తాయో జనాలు ఏమనుకుంటారంటే Inguinal Hernia తగ్గిపోయింది అనుకుంటారు. తగ్గిపోవడం కాదు, రెడ్యూస్ అవ్వడం. అది రెడ్యూస్ అయింది అని అంత మాత్రాన జబ్బు తగ్గింది అని కాదు. దాన్ని మనం డెఫినెట్గా సమ్ కైండ్ ఆఫ్ ఇంటర్వెన్షన్ చేసి ఆ మెకానికల్ డిఫెక్ట్ని క్లోజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. So as far as the patient surgically fit ఉంటాడో మనకి surgery is the way to go. Surgery అనేది ఓన్లీ ఆప్షన్ అనమాట ఇంగ్వైనల్ హెర్నియాకి. మెడిసిన్స్ కానీ అలాంటివి ఏమీ ఉండవు. కాకపోతే టెంపరీగా మనం కాంప్లికేట్ కాకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. అంటే ఎక్కువ దూరం ట్రావెల్ చేయకపోవడము, ఎక్కువ బరువు లేకపోవడము, some kind of any kind of strenuous activities అయితే, అంటే బరువు లేపేటి ఇట్లాంటివి ఉంటాయి కదా, అలాంటివి అవాయిడ్ చేస్తే మనకి కాంప్లికేట్ అయ్యే ఛాన్సెస్ని తగ్గించుకోవచ్చు. కానీ అంటే వన్ టైం సొల్యూషన్ అంటే సర్జికల్ కరెక్షన్ ఒకటే.
For that matter, any strenuous activities, ఇంతకుముందు అన్నట్టు ఎక్సర్సైజే కాదు, ఎక్కువ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయడము, మన కడుపులో ఏదన్నా అంటే మాన్యూవర్స్ చేసినప్పుడు, అంటే బాగా దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు ఈ ప్రెషర్, అబ్డామిన్ ప్రెషర్ పెరుగుతుంది కదా, అలాంటి ఏ యాక్టివిటీస్ అన్నా as far as possible avoid చేయడమే బెటర్. సో మనకి ఎప్పుడైతే ఇంగ్వైనల్ హెర్నియాని గుర్తిస్తామో ఈ జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి వస్తుంది కాంప్లికేషన్స్ అవాయిడ్ చేయడానికి. సో అంటే పాతకాలంలో ఏంటి అంటే ఇంగ్వైనల్ హెర్నియాకి కట్ చేసి పెద్ద మెష్ పెట్టి దానివల్ల ఏంటి అంటే సూచర్ ఇన్సిషన్ సైట్ ఉంటుంది, ఆ ఇన్సిషన్ సైట్కి కుట్లు ఉంటాయి, వాటి రిలేటెడ్ పెయిన్ ఉంటుంది. సో ఇప్పుడు ఏంటి అంటే టెక్నాలజీ అడ్వాన్స్ అవ్వడం వల్ల ఏంటి కీ హోల్ సర్జరీస్ కదా, లాప్రోస్కోపీ సర్జరీ, దీనివల్ల ఏంటంటే no scars and no incisions అనమాట. ట్రెడిషనల్ ఇన్సిషన్స్ ఏముండవు. At the max 1 centimeter incision, 3 or 4 ఇట్లాంటి ఇన్సిషన్స్ తీసుకొని లాప్రోస్కోపీ ద్వారా సర్జరీ చేస్తున్నాం కాబట్టి when compare to అంటే ట్రెడిషనల్ ఓపెన్ సర్జరీస్, లాప్రోస్కోపీ వల్ల ఉండే పెయిన్ దాదాపు 20 to 30% ఉంటుంది అనమాట. సో అంటే పాతకాలంలో ఇంగ్వైనల్ హెర్నియా సర్జరీ చేసేటప్పుడు మెష్ పెట్టేవారు కాదు. కానీ ఇప్పుడున్న ఇండస్ట్రీ స్టాండర్డ్ ఏంటి అంటే ప్రతి సర్జరీ అంటే హెర్నియా రిలేటెడ్ ఏ సర్జరీ తర్వాత మెష్ పెట్టడం అనేది mandatory until and unless contraindicated. So ఎప్పుడైతే ఈ మెష్ పెట్టి సర్జరీ చేస్తామో అప్పుడు recurrences rates almost nil or less than 1% ఉంటాయి అనమాట. ఫర్ సమ్ రీజన్స్ అంటే ఇన్ఫెక్షన్ ఫోకస్ ఉన్నప్పుడు కానీ, బవల్ గ్యాంగ్రీన్ అయినప్పుడు కానీ, బవల్ ఓపెన్, బవల్ అంటే ఇంటెస్టైన్ ఓపెన్ అయినప్పుడు కానీ, ఇలాంటి కొన్ని స్పెషల్ సర్కమ్స్టెన్స్లో మెష్ పెట్టాం. అలాంటి సిచ్యువేషన్స్లో రికరెన్సెస్ వచ్చే ఛాన్సెస్ స్లైట్లీ ఎక్కువ ఉంటాయి అనమాట. These can be in the tune of 10-15% వరకు కూడా రికరెన్సెస్ ఉండొచ్చు. సో హర్నియాకి మెష్ పెట్టి ఎప్పుడైతే సర్జరీ చేస్తామో అప్పుడు recurrences almost nil or less than 1% ఉంటాయి. సో అంటే ఇంగ్వైనల్ హెర్నియా సర్జరీ తర్వాత కొన్ని ఇంతకుముందు చెప్పినట్టే ఇంగ్వైనల్ హెర్నియా రావడానికి మనకి కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. అందులో కొన్ని మాడిఫై చేయగలిగినాయి, కొన్ని మాడిఫై చేయలేని. ఎస్పెషలీ ఏజ్, ఒబెసిటీ, ఏజ్ ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి కదా, వీటిని మనం మాడిఫై చేయలేము కాబట్టి వీటి గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. కొన్ని risk factors like smoking, obesity కానీ, లేకపోతే ప్రోస్టేట్ సిమ్టమ్స్ కానీ, లేకపోతే కాన్స్టిపేషన్, ఇలాంటి ఫ్యాక్టర్స్ ఎప్పుడైతే మనకి ప్రిడామినెంట్గా ఉంటాయో వాటిని మనం మాడిఫై చేయొచ్చు. అంటే ఈ ఆస్పెక్ట్లో మనం దృష్టి మళ్లించి వీటిని ఎప్పుడైతే కరెక్ట్ చేయగలుగుతామో అప్పుడు రికరెన్సెస్ ఛాన్సెస్ తగ్గుతాయి, మన కంఫర్ట్ లెవెల్స్ కూడా పెరుగుతాయి అన్నమాట. సో ఎప్పుడైతే కాన్స్టిపేషన్ ఉంటుందో కాన్స్టిపేషన్కి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ప్రోస్టేట్ రిలేటెడ్ సిమ్టమ్స్ అంటే పెద్దవాళ్ళలో, మగవాళ్ళలో పెద్దవాళ్ళలో వయసు పెరిగిన కొద్దీ ప్రోస్టేట్ సిమ్టమ్స్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళలో ప్రోస్టేట్కి ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల కానీ ఇలాంటి చిన్న చిన్న మార్పులు ఎప్పుడైతే పాటిస్తామో దానివల్ల రికరెన్సెస్ రేట్స్ తగ్గుతాయి. దాంతోపాటు మనకి ఈ పెయిన్ కానీ ఇది కూడా తగ్గే ఆస్కారం ఉంటుంది.
ఇందులో usually initial 3 weeks to 3 months period మేము ట్రాన్సిషన్ అనమాట. అంటే normal activities, self activities, light light strenuous activities నుంచి హెవీ హెవీ అంటే స్ట్రీనస్ యాక్టివిటీస్కి ఈ ట్రాన్సిషన్ టైం అంటారు. ఈ 3 మంత్స్ లోపు మేము యూజువల్గా అవాయిడ్ చేయమని చెప్తాము. 3 మంత్స్ తర్వాత they can start. అంటే ఒకసారి మీ డాక్టర్ని కలిసి ఇంకా స్టార్ట్ చేయొచ్చా అని కన్ఫర్మ్ చేసుకుని you can start all the workouts అనమాట. Especially abdomen related workouts. Initial 3 weeks అయితే ఎటువంటి పరిస్థితుల్లో అలాంటి వర్కౌట్స్ కానీ, అంటే కడుపులో ఇంట్రా అబ్డామిన్ ప్రెషర్, కడుపులో ప్రెషర్ పెరిగే వర్కౌట్స్ ఏవైతే ఉంటుందో వాటిని అవాయిడ్ చేయడం బెటర్. సో ఇంతకుముందు చెప్పినట్టు ప్రెగ్నెన్సీ కూడా ఒక రిస్క్ ఫ్యాక్టర్ లాగే కన్సిడర్ చేస్తాం. ఎందుకంటే ప్రెగ్నెన్సీ లో ఏంటంటే అబ్డామిన్ స్ట్రెచ్ అవుతుంది, మజిల్స్ వీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, లేకపోతే కాంప్లయన్స్ తగ్గొచ్చు. వాటి వల్ల కూడా హెర్నియా వచ్చే ఛాన్సెస్ రిలేటివ్గా ఎక్కువ ఉంటాయి అన్నమాట. కాబట్టి మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ ఉన్న వాళ్ళలో, ఆడవాళ్ళలో when compared to pregnancy లేని ఆడవాళ్ళలో ఈ హెర్నియా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇంతకుముందు చెప్పిన బట్టి ఏంటి అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ని, ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఎప్పుడైతే మనం కన్సిడర్ చేసి కొన్ని జాగ్రత్తలు, లైఫ్ స్టైల్లో కొన్ని మార్పులు తెస్తామో దానివల్ల మనకి ఇంగ్వైనల్ హెర్నియా వచ్చే ఛాన్సెస్ని కూడా తగ్గించవచ్చు. అందులో ఎస్పెషలీ స్మోకింగ్ అవాయిడ్ చేయాలి. అబ్డామినల్ వాల్ మస్కులేచర్ని స్ట్రెంగ్తన్ చేయాలి. అబ్డామినల్ వాల్ మస్కులేచర్ స్ట్రెంగ్తన్ చేయడం అంటే ప్రాపర్ పోస్చర్లో, ప్రాపర్ పొజిషన్లో, under guidance, especially under guidance exercise చేయడం. దానివల్ల అబ్డామినల్ మజిల్ స్ట్రెంగ్తన్ అయ్యి దానివల్ల ఇంగ్వైనల్ హెర్నియా వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. అవి కాకుండా కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకంని అడ్రస్ చేయడం వల్ల, ప్రోస్టేట్ సిమ్టమ్స్ అడ్రస్ చేయడం వల్ల మనం ఇంగ్వైనల్ హెర్నియా వచ్చే ఛాన్సెస్ని తగ్గించుకోవచ్చు. అంటే ఇవన్నీ పాటించడం వల్ల మనకి Inguinal Hernia వచ్చే ఛాన్సెస్ జీరో అవుతాయి అంటే అలా ఉండదు, వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి. బట్ స్టిల్ కొన్ని నాన్ మాడిఫైబుల్ ఫ్యాక్టర్స్ అని చెప్పాను కదా, వాటి వల్ల మనకి still we're at risk of developing inguinal hernia. So usually డైరెక్ట్గా Inguinal Hernia వల్ల ఎటువంటి ప్రమాదం ఉండదు మన ఫర్టిలిటీ మీద. కానీ కొన్ని రేర్ సర్కమ్స్టెన్సెస్ ఎప్పుడైతే so inguinal hernia surgery related problem కావచ్చు, లేదా Inguinal Hernia వల్ల చాలా హ్యూజ్ Inguinal Hernia ఉందనుకోండి, దానివల్ల బ్లడ్ సప్లై తగ్గడం వల్ల టెస్టిస్కి వాటికి బ్లడ్ సప్లై తగ్గడం వల్ల అటువంటి రేర్గా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అదే ఆడవాళ్ళలో కూడా మనకు డైరెక్ట్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు మన ఇంగ్వైనల్ హెర్నియాకి ఫర్టిలిటీకి. కానీ కొన్ని డిస్కంఫర్ట్ మూలాన చాలా పెద్దగా ఉండడం వల్ల వాటి వల్ల ఇండైరెక్ట్గా ఎఫెక్ట్ చేయొచ్చు ఫర్టిలిటీని. ఇవి ఫ్రీక్వెంట్గా పేషెంట్స్ అడిగే కొన్ని క్వశ్చన్స్ అనమాట Inguinal Hernia రిలేటెడ్. ఇవే కాకుండా మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే మీరు PACE Hospitals ని సంప్రదించవచ్చు.